అందరికీ నమస్కారం. ప్రియుడి ప్రేమ కోసం తల్లిని చంపేసిన పదో తరగతి చదువుతున్న బాలిక. షాక్ అయ్యారా? నేను చెప్పింది కరెక్టే, నేను అదే విధంగా షాక్ అయ్యా. మానవ సంబంధాలు మంట కలిసిపోతున్నాయి అంటానికి ఇవే ఎగ్జాంపుల్స్. ఇన్సిడెంట్ ఎక్కడో జరగలేదు, తెలంగాణ hyderabad Jeedimetla జరిగింది. ఇక్కడ నేను వాళ్ళ పేర్లు ఏం చెప్పను, కానీ అసలు ఏం జరిగింది అన్నది చెప్తా. ఈ పదో తరగతి చదువుతుందన్న బాలిక ఉన్నది కదా, ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో ఒక ఎనిమిది నెలల క్రితం ఒక లఫూట్ గడు పరిచయం అయ్యాడు. ఫస్ట్లో ఫ్రెండ్షిప్ అది ఇది కథ కింద మొదలైంది. తర్వాత అది ప్రేమగా మారింది. ప్రేమ చిగిరిచ్చింది వీళ్ళ మధ్యన. ఆ విషయం ఇంట్లో తెలిసింది, తల్లికి తెలిసింది. ఏం చేస్తారో ఆబ్వియస్గా తిడతారు, మందలిస్తారు. నీ చదువుకునే వయసులో ప్రేమ ఇవన్నీ ఏంటి అని చెప్పి తిట్టింది తల్లి. సో తిట్టడంతో ఈ అమ్మాయి కొన్ని రోజుల క్రితం ఆ అబ్బాయితో జంప్ అయిపోయింది. ఇంట్లో బంగారం అన్నీ పట్టుకుంది. తల్లి ఏం చేసింది, జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. మా అమ్మాయి ఇలా కనిపించట్లేదు, ఇలా ప్రేమ వ్యవహారం ఉందని చెప్తే పోలీసులు కంప్లైంట్ తీసుకున్నారు, వెతికారు, పట్టుకొచ్చి తీసుకొచ్చి తల్లికి అప్పచెప్పించారు. అప్పచెప్పించిన తర్వాత తల్లి ఆ అబ్బాయితో వెళ్ళిపోయింది కాబట్టి నాకు డిఎన్ఏ టెస్ట్ అవి చేయాలి అని చెప్పి కోరడం జరిగింది. మొత్తం మీద ఈ తల్లికి కూతురికి అయితే ఈ ప్రేమ వ్యవహారంలో పెద్ద క్లాష్ వచ్చేసింది. ఈ అమ్మాయి ఏమో ఆడే కావాలంటుంది, తల్లి ఏమో వద్దంటుంది. దీని వయసు ఎంత, పదహారు పదిహేడు సంవత్సరాలు ఉంటాయి. ఆ వయసులో చేయాల్సిన పనులు అవి. ఎవడో లఫూట్గాడు ఎనిమిది నెలల క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయితే వాడి మీద ప్రేమ, విపరీతమైన ప్రేమ పుట్టేసింది. పదిహేను పదహారు సంవత్సరాల నుంచి అల్లారు ముద్దుగా దీనికి ఏది కావాలంటే అది ఇస్తూ పెంచిన తల్లి మీద ప్రేమ లేదు. అలా ఫుడ్ గాడితో కలిసి ఉండాలంటే తల్లి అడ్డంగా ఉందని చెప్పి పిల్ల ఫిక్స్ అయిపోయింది. సో దాంతో వాడిని కేకేసి ఇంటికాడికే తల్లి పూజ చేసుకుంటుందంట. నిన్న ఎప్పుడో జరిగింది ఇన్సిడెంట్. తల్లి పూజ చేసుకుంటా ఉంటే సుత్తుతో కొట్టి వాడు వాడు తమ్ముడు వచ్చారంట. వెనకాల సుత్తుతో తల మీద కొట్టి ముఖం మీద చాలా గాయాలైనట్టున్నాయి. ఇంక చెప్పడానికి చెప్పలేకపోతున్నాను. కూతురే ఆ విధంగా చేయించిందంటే ఇంకేం చెప్తావు. ఇంకా కొన ఊపిరితో కొట్టుకుంటుందంటే వాళ్ళు వెళ్ళిపోయారంట. కొన ఊపిరి ఊపిరితో కొట్టుకుంటా ఉండగా తల్లి వాళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ ఫోన్ చేసి పిలిపించి పూర్తిగా చంపించేయడం జరిగిందంట. పోలీసుల విచారణలో, ప్రాథమిక విచారణలో తెలిసిన విషయాలు ఇవి. ప్రియుడు ప్రేమ ముందు తల్లి ప్రేమ ఓడిపోయింది. పద్నాలుగు పదహారు సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచిన తల్లి ప్రేమ ఓడిపోయింది. నేను ఇందాకడే ఒక వీడియో పెట్టా, గద్వాలకు సంబంధించిన వీడియో. ఐశ్వర్య అనే అమ్మాయి తన భర్తని ఏ విధంగా చంపేసింది అని చెప్పి. ఆ ఇన్సిడెంట్లో తల్లి కూతుర్లేమో ఒకే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. వాళ్ళిద్దరూ ఒక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుండి కూతుర్నేమో ఇంకొకటికి ఇచ్చి పెళ్లి చేసి వాడిని చంపించేసి వాడి నుంచి వచ్చిన ఆస్తితో ఈ అక్రమ సంబంధం పెట్టుకున్న వాడితో ఎంజాయ్ చేద్దాం అనుకున్నారు. అంటే ఒక మెచ్యూరిటీ ఉన్నటువంటి ఏజ్ మహిళలో ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూడండి.
అదేవిధంగా ఈ చిన్నపిల్ల ఎవరినో ప్రేమించింది, వాడి ప్రేమ కోసం తల్లిని చంపేసింది. మెచ్యూరిటీ లేదు ఈ పిల్ల దగ్గర. అంటే మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు, మెచ్యూరిటీ లేని వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అసలు? ఎటు వెళ్తుంది అసలు సమాజం? ఏ ఏ డైరెక్షన్లో వెళ్తుంది? అంటే ప్రేమించినోడు కోసం ప్రేమించినోడితో బతకాలంటే చాలా ఆప్షన్లు ఉన్నాయి. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అటు నుంచి అటు పోవచ్చు కదా, మళ్ళీ వెనక్కి ఎందుకు వచ్చింది? పోలీసులు పట్టిస్తే మళ్ళీ పోవాలి, ఇంక వదిలేస్తుంది, దరిద్రం పోయిందని చెప్పి తల్లి వదిలేస్తుంది, ఏడుతో కూర్చుంటది, ఇంక చేసేది ఏమీ లేక. అంతేగాని అడ్డగా అడ్డంగా ఉందని చెప్పి చంపించేయడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అడ్డంగా ఉందని చెప్పి చంపించేశారు, వాళ్ళిద్దరూ కలిసి బతకగలరా? అంటే ఆ దరిద్రులు ఎంత దరిద్రులో చూడండి. ఈ పిల్ల చెప్పడం, వాళ్ళు వచ్చి చంపేయడం, అన్నదమ్ములు ఇద్దరు వచ్చి చంపేయడం. ఇంక ఇటువంటి ఇన్సిడెంట్ల గురించి వీడియోలు చేయాలో వద్దో మీరే చెప్పండి. నాకైతే లిటరల్గా ఫీజులు ఎగిరిపోతున్నాయి.